ycp హయాంలో రేషన్ బియ్యాన్ని పందికొక్కులు తిన్నట్టు తిన్నారు. నిన్న మొన్న పేర్ని నాని గారి ఇష్యూ చూసాం రేషన్ బియ్యం ఇష్యూలో. జనరల్గా ఈ రేషన్ బియ్యంలో ఎటువంటి మాఫియా జరుగుతుందని మనకు తెలుసండి. లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేషన్ బియ్యం తీసుకోకుండా డీలర్ దగ్గర నుంచి ఆ రేషన్ బియ్యం బదులు డబ్బులు తీసేసుకుంటే ఆ రేషన్ బియ్యం తిరిగి వాళ్ళ దగ్గరే ఉంచేస్తారు. ఆ డీలర్లు ఏం చేస్తారు, వాళ్ళు రైస్ మిల్లులకు అమ్ముకోవడం జరుగుతుంది. అది తిరిగి విదేశాలకి ఎక్స్పోర్ట్ అవడమో లేకపోతే ఇంకా మరిపట్టేసి మళ్ళీ మనకి సన్న బియ్యంగా మనకు వచ్చేయటమో జరుగుతుంది. ఈ అన్ ఇదంతటినే ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు గమనిస్తారు. వాళ్ళకి ఎంతో చిలుకు బలుకు డబ్బులు వెళ్తాయి. ఇది జరిగేది జనరల్గా మనకు తెలిసింది. కానీ ycp హయాంలో జరిగింది ఏంటంటే డైరెక్ట్ గోడౌన్ నుంచే వీళ్ళు తరలించేసేవారు. అంటే లబ్ధిదారుల దగ్గర దాకా తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, గోడౌన్ నుంచే ఎత్తుపోయేసేవారు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు లేకపోతే వాళ్ళకి సంబంధితులు ఎవరికో ఒక రూపాయి అనుకూలంగా జరగాలి, వాళ్ళు బాగుపడాలి అని చెప్పి పనులు చేస్తారు ఎవరైనా, ఏ గవర్నమెంట్ అయినా. అంతవరకు ఎటువంటి తప్పు లేదు. కానీ ycp హయాంలో ఏం జరిగిందంటే ఈ రేషన్ బియ్యం ఏదైతే ప్రభుత్వం నిల్వలు చేస్తుందో, మొత్తం రేషన్ బియ్యం మనకి ఎక్స్పోర్ట్ అయిన తర్వాత దాన్ని నిల్వలు చేయాలి కదా ప్రభుత్వం. ఆ నిల్వలు చేయడానికి ఏం చేస్తుంది, గోడౌన్లో లీజుకి తీసుకుంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ గోడౌన్లు లీజులు తీసుకుంటుంది. ఎందుకంటే ప్రతి చోట ప్రభుత్వానికి సొంతమైన గోడౌన్లు లేవు కాబట్టి ఏం చేస్తుంది, ప్రైవేట్ వ్యక్తుల దగ్గర లీజులు తీసుకుంటే ఆ రేషన్ బియ్యాన్ని అందులో దాయటం జరుగుతుంది. ఈ రేషన్ బియ్యం లీజుకి తీసుకున్న గోడౌన్లు అన్నీ మ్యాక్సిమంలో మ్యాక్సిమం అన్ని ycp వాళ్ళు. అక్కడ వరకు ఈ ఇష్యూలో ఎటువంటి తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ నాయకులు బాగుపడాలి, వాళ్ళు ఒక రూపాయి తినాలని చెప్పి వాళ్ళ గోడౌన్లే లీజుకి తీసుకోవడం జరిగింది. కానీ కొంతమంది నాయకులు ఏం చేశారంటే ఏదైతే ప్రభుత్వం నిల్వ చేసినటువంటి రేషన్ బియ్యం ఉందో దాన్ని ఇష్టం వచ్చినట్టు బయటకు అమ్మేసుకున్నారు. ప్రభుత్వం ఒక వంద టన్నులు గోడౌన్లో పెట్టిందనుకో, దాంట్లో ఎంతో కొంత లేపేయటం, దాన్ని అమ్మేసుకోవటం. పేర్ని నాని గారి ఇష్యూలో కూడా అదే జరిగింది. ఆయన భార్య పేరు మీద ఉన్నటువంటి గోడౌన్లో ప్రభుత్వం రేషన్ బియ్యాన్ని నిల్వ చేయడం జరిగింది. దాంట్లో మూడు వందల యాభై టన్నులు ఎంతో నెంబర్ నాకు కరెక్ట్గా ఐడియా లేదు, ఆల్రెడీ మనం ఒక వీడియోలో చెప్పాం. బియ్యం అస్సాం అయిపోయింది. నిల్వ చేసిన బియ్యం ఏమైపోయింది అని క్వశ్చన్ చేస్తే కాటా సరిగ్గా పనిచేయలేదు, అవి చెత్త రీజన్లు చెప్తున్నారు. అవి ఎంతైతే తక్కువైందో దానికి డబ్బులు కట్టేస్తాం కూడా అని చెప్పారు. అసలు ఎలా మాయమైపోయిందో మాకు తెలీదు అని అనటంతో పాటు డబ్బులు కూడా కట్టేస్తామని చెప్పారు. అంటే దొంగే అమ్మేసుకుండి దానికి డబ్బులు కడతామని చెప్తున్నారు. ఎంత బాగుందో చూడండి.
ఇప్పుడు ఏదైనా ఒక దొంగతనం జరిగితే తన ఇంట్లోనో లేకపోతే తన కంపెనీలో దొంగతనం జరిగితే ఏం చేస్తారు? కంప్లైంట్ పెట్టి ఇలా ఇలా జరిగింది అని చెప్పి దాని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి చెప్తారు. కానీ అక్కడ దొంగతనం జరిగింది మాకు తెలియదు, మాకు సంబంధం లేదు, కానీ డబ్బులు మేము కడతామని చెప్తున్నారు. ఇప్పుడు అదొక్క చోటే కాదు, ycp హయాంలో వాళ్ళ పార్టీ నాయకులు తీసుకున్న గోడౌన్లో చాలా చోట్ల రేషన్ బియ్యం అనేది మాయమైపోవటం జరిగింది ఇదే విధంగా. ఇంకా వాళ్ళని అడిగితే ఏ పందికొక్కులో తినేసినాయి అని చెప్తారేమో, అలా ఉంది వాళ్ళ పరిస్థితి. గత ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిన అధికారాన్ని ఉపయోగించుకుని ఎంత కళ్ళు మూసుకుని పనిచేసిందో ఇటువంటి పనులు చూస్తేనే అర్థమైపోతుంది. రేషన్ బియ్యం దోచుకుని తినేయటం ఏంటో నాకు అర్థం కావట్లేదు.